swamiye saranam ayyappa. ఈ ఒక్క మాట వినగానే మనసులో ఓ అద్భుతమైన వైబ్రేషన్ వస్తుంది కదా. ఆ మాటలోనే ఏదో మాయాశక్తి దాగి ఉంది. మన హార్ట్ని ఒక్కసారిగా టచ్ చేస్తుంది. మాల వేస్తే మనసు ఎందుకు ఒక్కసారిగా శాంతి పోతుంది? ఎప్పుడైనా ఆలోచించారా? ఆ మాల ఒక సింపుల్ గొలుసు కాదు కదా స్వామి, అది ఒక ఎనర్జీ షీల్డ్, ఒక స్పిరిచువల్ కోడ్, మన జీవితాన్ని మార్చేసే మాస్టర్ కీ అన్నట్టు. అసలు నలభై ఒక్క రోజులు అనగానే మన బాడీ, మన మైండ్, మన ఎనర్జీ మొత్తం ఒక కొత్త డైమెన్షన్లోకి మారిపోతాయి. ఎందుకు ఈ నలభై ఒక్క రోజులు? ఈ నలభై ఒక్క రోజుల్లో నిజంగా ఏం జరుగుతుంది? ayyappa deeksha వేస్తే శని ప్రభావం ఎందుకు తగ్గుతుందంటారు? మాల వేసిన వాళ్ళ కళ్ళల్లో ఎందుకు ఓ వేరే స్థాయి ప్రకాశం, ఓ డివైన్ గ్లో కనబడుతుంది? స్వాములు, ఈరోజు మనం ayyappa deeksha వెనక దాగి ఉన్న ఆ రహస్యాలను డీకోడ్ చేద్దాం. అయితే శనిగ్రహం యొక్క డీప్ సీక్రెట్ కోడ్, ఏడు చక్రాల యాక్టివేషన్ సైన్స్ మరియు నలభై ఒక్క రోజులలో జరిగే క్వాంటమ్ ఎనర్జీ రీసెట్ను pin to pin break down చేద్దాం. ఎందుకంటే ayyappa deeksha ఒక సింపుల్ నియమం కాదు స్వామి, ఇది ఒక ఎనర్జీ కోడ్, ఒక శక్తివంతమైన ప్రయాణం, మన జీవితాన్ని పూర్తిగా మార్చేసే ఒక డివైన్ యంత్రం అన్నట్టు. అయితే ఇందులో మొదటి రహస్యం తెలుసుకుందాం. ఈ నలభై ఒకటవ సంఖ్య ఎందుకు అంత పవిత్రం అంటే, మన బాడీలో ఏ హ్యాబిట్ అయినా, ఏ మార్పు అయినా స్థిరంగా సెట్ అయ్యేది నలభై నుంచి నలభై ఒక్క రోజుల్లో. ఇది యోగశాస్త్రం మరియు ఆధునిక సైన్స్ రెండూ చెప్పే సత్యం. మన బ్రెయిన్లోని న్యూరాన్ పాత్స్ అంటే మన ఆలోచనలు, అలవాట్లు నడిచే రోడ్లు కొత్తగా ఫామ్ అయ్యే టైం ఇదే అన్నట్టు. అంటే దీక్ష నలభై ఒక్క రోజులు ఉంటది కదా, మనం మన స్వంత జీవితానికి రీప్రోగ్రామింగ్ అవుతున్నాం అన్నట్టు. పాత కర్మలు, పాత అలవాట్లు వదిలేసి కొత్త ఎనర్జీ కోడ్ను ఇన్స్టాల్ చేస్తున్నాం. అసలు శనితో ఈ దీక్షకు ఏంటి సంబంధం? శనిగ్రహం అంటే నియమం, క్రమశిక్షణ, కష్టం మరియు మన కర్మ ఫలితాలను డెలివర్ చేసే మాస్టర్. మరి శని మనల్ని టెస్ట్ చేస్తుంది కదా, మనం క్రమశిక్షణగా లేకపోతే అది కష్టాలిస్తుంది, క్రమశిక్షణగా ఉంటే బహుమానాలు కూడా పంచుతుంది. అయితే అయ్యప్ప దీక్షలో మనం ఏం చేస్తాం? అదే క్రమశిక్షణ. తెల్లవారుజామున లేచే నియమం, చల్లటి స్నానం చేసి శరీరాన్ని శుద్ధి చేయడం, బ్రహ్మచర్యం పాటించి కోరికలను కంట్రోల్ చేయడం, సత్యం మాట్లాడి మనసును పవిత్రం చేయడం, శాంతంగా ఉండి అహంకారాన్ని హరించడం, సింపుల్ ఫుడ్ తిని శరీరాన్ని లైట్ చేయడం మరియు కాలినడకన నడిచి ఎనర్జీని బ్యాలెన్స్ చేయడం. ఇవన్నీ శని టెస్ట్ చేసే ప్రతి ప్రాంతాన్ని టచ్ చేస్తాయి అన్నట్టు. అంటే నలభై ఒక్క రోజులు మనమే శనిని ఫాలో అవుతాం. శని ఇష్టపడేది అదే కదా, నియమం, క్రమశిక్షణ. శని మన మీద నెగిటివ్ ప్రభావం చూపించేది ఎప్పుడంటే మనలో క్రమశిక్షణ లేకుండా ఉంటే మాత్రమే. కానీ దీక్షలో మనం కోరికలను కంట్రోల్ చేస్తాం, శరీరాన్ని శుద్ధి చేస్తాం, మనసును ప్రశాంతం చేస్తాం, మాటలలో మరియు మనసులో నిజం పంచుతాం. దీనివల్ల శనిగ్రహం మన మీద కరుణ చూపుతది, పరీక్షలు తగ్గిస్తది, బ్లాక్ అయిన కర్మ ఫలితాలు రిలీజ్ చేస్తది అన్నట్టు, మరియు మన శక్తిని డబుల్ చేస్తది. అంటే ayyappa deeksha అంటే శనిదోష నివారణకు అత్యంత శక్తివంతమైన మార్గం. ఇది భక్తి మార్గం మాత్రమే కాదు స్వామి, ఇది ఒక పూర్తి కర్మ రీసెట్ అన్నట్టు. అయితే స్వాములు, ఇప్పుడు మనం మన శరీరంలోని అతి ముఖ్యమైన ఎనర్జీ సిస్టంకు వెళ్దాం. అదే ఏడు చక్రాలు. ఈ చక్రాలు మన బాడీలోని ఎనర్జీ సెంటర్లు అన్నట్టు. ఇవి యాక్టివేట్ అయితే మన జీవితం పూర్తిగా మారిపోతుంది. Ayyappa deekshaలో ఈ ఏడు చక్రాలు ఎట్లా ఒక్కొక్కటిగా యాక్టివేట్ అవుతాయో డీప్గా చూద్దాం. మొదటిది మూలాధార చక్రం. ఇది వెన్ను అడుగు భాగం నుంచెల్లి భూమి దీక్షలో యాక్టివేట్ అయ్యే పద్ధతి అన్నట్టు. అంటే నేల మీద పడుకోవడం, కాలినడకన నడవడం, సింపుల్ ఆహారం తినడం, ఇవి మనల్ని భూమి ఎనర్జీతో కనెక్ట్ చేస్తాయి. దీనివల్ల మనం ఫియర్ రిమూవ్ అవుతుంది, స్టెబిలిటీ పెరుగుతుంది, యాంగ్జైటీ పూర్తిగా తగ్గిపోతుంది, మన జీవితం స్ట్రాంగ్ ఫౌండేషన్ మీద నిలబడుతుంది అన్నట్టు. ఇక రెండవది స్వాధిష్టాన చక్రం. ఇది బ్రహ్మచర్యం పాటించడం, కోరికలను నియంత్రించడం వల్ల వస్తుంది. దీని ఎఫెక్ట్ ఏంటంటే క్రియేటివిటీ పెరుగుతుంది, ఎమోషనల్ క్లారిటీ వస్తుంది, లాస్ట్ మరియు డిపెండెన్సీ ఎనర్జీ తగ్గుతుంది, మన భావోద్వేగాలు బ్యాలెన్స్ అయ్యి జీవితం మరింత ఫ్లోయింగ్ అవుతుందన్నట్టు. ఇక మూడవది మణిపూర చక్రం. ఇది తక్కువ ఆహారం తినడం, సింపుల్ ఫుడ్, కాలి మీద ఎక్కువ శ్రమ చేయడం వంటి వాటి వల్ల వస్తుంది. వీటి ఎఫెక్ట్ ఏంటంటే will power పెరుగుతుంది, సరైన నిర్ణయాలు చేసే శక్తి వస్తుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ షిఫ్ట్ అవుతుంది, మనలోని ఫైర్ ఎనర్జీ యాక్టివేట్ అయ్యి జీవితం మరింత పవర్ఫుల్ అవుతుందన్నట్టు. ఇక నాలుగవది అనాహత చక్రం. ఇది అందరినీ స్వామి అని పిలవడం, అహంకారాన్ని తగ్గించడం, సహనం పాటించడం వల్ల వస్తుంది. దీని ఎఫెక్ట్ ఏంటంటే ప్యూర్ లవ్ ఫ్లో అవుతుందన్నట్టు. అంటే కంపాషన్ పెరుగుతుంది, హార్ట్ హీలింగ్ జరుగుతుంది, మన రిలేషన్షిప్స్ డివైన్ లెవెల్కు పోతాయి అన్నట్టు. ఇక ఐదవది విశుద్ధ చక్రం. ఇది అబద్ధం కాకుండా మాట్లాడడం, కోపాన్ని కష్టపడి వదిలేయడం, మంత్రాలు జపించడం మరియు స్వామి స్మరణ చేయడం వల్ల వస్తుంది. వీటి ఎఫెక్ట్ ఏంటంటే పవర్ఫుల్ కమ్యూనికేషన్ వస్తుంది, మెంటల్ క్లారిటీ పెరుగుతుంది, ట్రూత్ ఎనర్జీ ఫ్లో అవుతుంది, మన మాటలు మ్యాజిక్ లాగా పనిచేస్తాయి అన్నట్టు. ఇక ఆరవది ఆజ్ఞా చక్రం. దీన్ని స్వామి ధ్యానం చేయడం, ధారణ పాటించడం, చూపు మరియు మాటలను నియంత్రించడం వల్ల వస్తుంది. దీని ఎఫెక్ట్ ఏంటంటే ఇంట్యూషన్ పెరుగుతుంది, నెగిటివ్ థాట్స్ తగ్గుతాయి, స్పిరిచువల్ విజన్ ఓపెన్ అవుతుంది, ఇంకా మన జీవితం మరింత ఇన్సైట్ఫుల్ అవుతుంది అన్నట్టు. ఇక ఏడవది సహస్రార చక్రం. ఇది ఇరుముడి మోసుకుపోవడం, శబరిమల శిఖర దర్శనం చేయడం, పూర్తి స్మరణ చేయడం వల్ల వస్తుంది. దీని ఎఫెక్ట్ ఏంటంటే మోక్ష ఎనర్జీ ఫ్లో అవుతుంది, డివైన్ కనెక్షన్ ఏర్పడుతుంది, మైండ్ బియాండ్ పీస్ వస్తుంది అన్నట్టు, మనం డివైన్ సోర్స్తో ఒకటవుతాం అన్నట్టు. ఇక వీటి గురించి తెలుసుకున్నాం కదా. స్వాములు గురుస్వామి అనేది ఒక క్యాజువల్ రోల్ అయితే అస్సలు కాదు, అది ఒక ఎనర్జీ ట్రాన్స్ఫర్ మాస్టర్ అన్నట్టు. ఆయన పద్దెనిమిది సార్లు మాల ధరించి ఆయన ఎనర్జీ ఫీల్డ్ ఇప్పటికే పూర్తిగా శుద్ధి అయి ఉంటది. ఆయనను టచ్ చేస్తే కూడా మనలో వైబ్రేషన్ కలుగుతుంది అన్నట్టు. ఎందుకంటే ఆయన శక్తి అంత పవర్ఫుల్. గురుస్వామి మాల వేస్తున్నప్పుడు నిజంగా జరిగేది ఏంటంటే ఇది ఎనర్జీ ట్రాన్స్ఫర్ అవుతుంది, కర్మ క్లీనింగ్ అన్నట్టు, ఫ్రిక్షన్ అలైన్మెంట్ అవుతుంది మరియు ప్రొటెన్షన్ యాక్టివేషన్ అవుతుంది అన్నట్టు. అంటే గురుస్వామి బ్లెస్సింగ్స్ అంటే స్పిరిచువల్ వైఫై లాంటిది, వాళ్ళ శక్తి మన మీదకి నేరుగా ట్రాన్స్ఫర్ అవుతుంది. అందుకే శాస్త్రం ఏమంటుందంటే గురువు లేనిదే మోక్షం లేదు అని. అందుకే గురుస్వామి మనకు మార్గదర్శకుడు మాత్రమే కాదు, ఆయన మన ఎనర్జీని అప్డేట్ చేసే డివైన్ కనెక్టర్ అన్నట్టు. ఇక శబరి శబరిమల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు క్లైమాక్స్ ఏంటంటే ఇరుముడి అంటే నిజంగా ఏమిటి? ఇది ఒక పవిత్రమైన శక్తి ప్యాకెట్ అన్నట్టు. అంటే ఒకవైపు మన పాపాలు, మరోవైపు మన సంకల్పాలు, దాన్ని తలపై మోయడం అన్నట్టు. అంటే నా బర్డెన్, నా ఈగో స్వామి నీకే సమర్పించా అని చెప్పినట్టు అన్నట్టు. అంటే మనం మన ఈగోలను మనము తగ్గించుకోవడాన్ని చూపిస్తుంది అన్నట్టు. ఇక శబరిమల ఇది ఒక క్వాంటమ్ పవర్ హౌస్ అన్నట్టు. ఎందుకంటే అక్కడ శివశక్తి, విష్ణు శక్తి మరియు అయ్యప్ప శక్తి ఈ మూడు డివైన్ ఎనర్జీలు కలిసే రేర్ పాయింట్ అన్నట్టు. అందుకే అక్కడ గాలి, నేల, నీరు మన బాడీ ఫ్రీక్వెన్సీని పూర్తిగా మార్చేస్తాయి అన్నట్టు. అయ్యప్ప స్వామి గురించి తెలుసుకున్నారు కదా, అయ్యప్ప స్వామికి శనిదేవునికి ఉన్న సంబంధం గురించి విన్నారు కదా. మరి మీకెలా అనిపించిందో నాకు కమెంట్లలో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. స్వామియే శరణమయ్యప్ప.